నమస్తే, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, మనల్ని ఒక శక్తి అనేది నడిపిస్తా ఉంటుంటారు. అందులోని మంచి, చెడు అంటే మంచి శక్తి ఉంటుంది, చెడు శక్తి అనేది ఉంటుంది. మంచి శక్తి అనేది దైవ బలంతోటి మనం చేసుకునేటువంటి పూజలు, దాన ధర్మాలు, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ, అలాగే మన ప్రశాంతమైనటువంటి జీవితం, అలాగే ప్రతిరోజు గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, వీటి వల్ల మనలో ఉన్నటువంటి ఒక మంచి శక్తి అనేది మన జీవితంలోని ముందడుగు వేయడానికి, మన జీవితంలోని ఎన్నో పనులు సాధించుకోవడానికి, అలాగే అదంతా కూడా మన జీవనశైలిని పూర్తిగా మారుస్తుంటది. అదే దైవబలంతో కూడినటువంటి శక్తి. అలాగే దైవబలం ఎక్కడైతే ఉందో మనకి ఈ చెడు శక్తి కూడా మనకి అంటే నెగెటివ్ ఆర్ పాజిటివ్. పాజిటివ్ ఎక్కడైతే ఉంటుందో నెగెటివ్ కూడా అక్కడే ఉంటుంటుందంటారు. మరి అలాంటప్పుడు ఈ చెడు శక్తి కూడా చేసేదేంటంటే, మన జీవితంలో మనం ఏదైతే మంచిగా వెళ్తుంటామో ఆ మంచిని ఆపి తన దారిలోకి తెచ్చుకొని చెడు మార్గాన తీసుకువెళుతుండడం. అలాగే మనిషి యొక్క జీవితంలోని ఎప్పుడు కూడా కష్టాలు పెడుతుండడం. మన జీవితంలో మనకు చేతికి అందింది చెడగొట్టడం. అలాగే మన జీవితంలో మనం ఏదైనా సాధించుకుందాం అనుకునే దానికల్లా తీసుకెళ్ళేటట్టు కాకుండా, మన జీవితం ఎలా నాశనం అయిపోతే, ఏ పని చేస్తే మనం పాతాళానికి పోతామో అలాంటి పాతాళానికి పోయేటువంటి పనులు ఈ చెడు శక్తి అనేది మనకి చేయిస్తా ఉంటుంటది. అందుకే దైవబలం ముందు ఎప్పుడు కూడా ఈ చెడు అనేది చాలా తక్కువగానే ఉంటుంటది. అందుకే మనం ఎప్పుడు కూడా దైవబలాన్ని పెంచుకుంటూ ఉన్నట్లయితే మాత్రం ఈ చెడు శక్తి ఈ దైవబలం దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ముందుకు రాని పరిస్థితి. కానీ మనం చాలా విషయాల్లోని అంటే కొన్ని కొన్ని విషయాల్లోని మనం దైవబలాన్ని ఎక్కువగా పట్టించుకోకుండా, ఎప్పుడు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేయకుండా, అలాగే మన జీవితంలో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేయకుండా, ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా మూఢనమ్మకాలే, ఇవన్నీ కూడా చేసుకుంటేనే లేదంటే ఇదంతా కూడా నా కష్టంతోటి నేను ప్రతీది కూడా నిర్మించుకుంటాను. నా తెలివితేటలతోటి నా లైఫ్‌ని నేను నడిపించుకునేటటువంటి వారు ఎక్కువగా చెడు శక్తికి బలైపోతుంటారు. వాళ్ళ జీవితంలోని ఎన్నో సమస్యలు, భార్యాభర్తల మధ్యన సంబంధాల మీద కూడా చాలా పెద్దగా గొడవలు తీసుకొని రావడం, అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన అనేక రకమైన విభేదాలు, అలాగే మనం బయటకు వెళ్ళేటప్పుడు అనుకోనటువంటి పెద్ద పెద్ద ప్రమాదాలు, మన అనుకునేవారు కూడా మనకి చాలా దూరమైపోతుండడం, ఇవన్నీ కూడా ఈ చెడు శక్తి యొక్క పెద్ద విషయాలని మనం చెప్పుకోవచ్చు. అందుకే మనం దైవబలాన్ని ఎంత పెంచుకున్నట్లయితే మాత్రం, మన జీవితంలో దైవబలాన్ని ఎంతగా మనం పెంపొందించుకుంటే మాత్రం, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే మన జీవితంలోని ఈ గండాలనేవి మనం ఈజీగా దాటొచ్చు. ఎందుకంటే చాలామందికి తెలిసిందే, మన జీవితంలోని మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాలు మన ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా గ్రహాల తాలూకా ప్రభావం లేదా మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలు ఒక 5% ఉన్నట్లయితే మాత్రం గండాల విషయంలో, మిగతా 95% కూడా మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో, ఇది నరఘోష అవ్వనివ్వచ్చు, చెడు అంటే మన మీద చెడుగా ఆలోచించేవారు, వాళ్ళ తాలూకా ఏడుపు అవ్వచ్చు, జలసి అవ్వచ్చు, వీటి ద్వారా కూడా ఒక 95% మనం గండాల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకందరికీ తెలిసిందే, మనం ఎంత మంచి చేస్తున్నా సరే మన జీవితంలో మనం ఎవరి జోలికి కూడా వెళ్ళకుండా మన జీవితంలోనే మనం ప్రతి అడుగు కూడా ముందుకేసుకుంటూ మన జీవితంలో ఎలాంటి కష్టాలైనా మనం ఎన్నో కష్టాలు పడ్డాం. ప్రతి మెట్టు మెట్టు కూడా ఎక్కుంటూ ఈ రోజుకి వచ్చాం. కానీ మనం అందరికీ సహాయపడిన వాళ్ళు, కానీ మనల్ని చూసి ఏడ్చేవాళ్ళు, మన కుటుంబాన్ని చూసి ఏడ్చేవాళ్ళు, మన పిల్లల్ని బ్రతుకులు చూసి ఏడ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మన చుట్టూనే ఉంటారు వాళ్ళు, మన స్నేహితులుగాన, మన బంధువులుగాన, మన వీధిలోన, రకరకాలుగా చుట్టూ, అంటే వాళ్ళు బయటకు కనిపించినటువంటి శత్రువులు. మనం బయటకు కనిపించినటువంటి శత్రువులతో పోరాడేటువంటి జీవితం మనది ఎప్పుడు కూడా. అందుకే మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాట పొదుపుగా ఉండాలి. మన పనిలోనటువంటి దైవభక్తి ఎక్కువగా ఉండాలి. మనం చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా నెగిటివ్ తీసి పాజిటివ్గా మనం ముందుకు వెళ్ళేటట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మనకి జూలై నెలలోనే కొంచెం చిన్న చిన్న గండాలు అంటే మనకి మన మీద ఉన్నటువంటి జలసి అవ్వచ్చు, ఏడుపు వల్ల అవ్వచ్చు, మనం ఏదో బాగుపడిపోతున్నామనో, లేదంటే మనం ఏదో బాగున్నామనో, లేదంటే మనం ఏదో సంపాదించుకుంటున్నామనో, లేదంటే మన పిల్లలు బాగా చదువుకుంటున్నారనో, లేదంటే మన పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు చూసి మ్యారేజ్ చేసే వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో ఉన్నారనో, ఇలా రకరకాలుగా ఏదో ఒక పని కట్టుకొని ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మన మీద ఏదో ఒక రకమైనటువంటి ఏడుపు ఏడ్చేటువంటి ఈ మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. మనం ఇంకాస్త ప్రతి విషయంలో కూడా భగవంతుని యొక్క శక్తిని ఇంకా మనం మనలో పెంపొందించుకున్నట్లయితే మాత్రం మనం గండాల నుంచి బారిన పడవచ్చు. అలాగే జూలై నెలలో చిన్న చిన్న గండాలు ఉన్నాయి, వాటి నుంచి కూడా మనం బయటపడటానికి మనం ఒక మంచి మార్గాన్ని అయితే ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకు అందరికీ తెలిసిందే, కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల కోసం మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు వాహనాలు ఎక్కువగా నడిపేవారు కానీ, లేదంటే దూర ప్రాంతాలు ప్రయాణించేవారు కానీ, లేదంటే కొంచెం చాలామంది లాంగ్ జర్నీలు చేస్తుంటారు, లేదంటే చాలామంది కారుల్లోనే చాలా అంటే ఒక 12 hours, 15 hours, 20 hours continue జర్నీలు చేస్తుంటారు. అలాంటి వారు మాత్రం కంపల్సరీగా మీకు ఏ మధ్యనైనా దారిలో నిద్రొచ్చినా, లేదు మీకు కొంచెం అనీజీగా ఉంది, వెంటనే కారు పక్కన పెట్టడం, లేదంటే ఏదైనా హోటల్‌లో రూమ్ తీసుకొని కొంచెం స్టే చేసి, ఒక గంట, 2 గంటలు చక్కగా నిద్రపోయి, దాని తర్వాత మీరు మరి ప్రయాణించడం అనేది చాలా మంచిది. అలాగే నేను బైకుల మీద ప్రయాణించిన వాళ్ళు, సైకిళ్ళ మీద, లేదంటే వేరే వెహికల్స్ మీద, లేదంటే మీరు ప్రయాణించిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఎప్పుడు కూడా హెల్మెట్ ధరించడం గాని, లేదంటే వేగంగా వెళ్ళే బదులు కొంచెం నెమ్మదిగా వెళ్ళడం. వేగంగా వెళ్ళేది ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు తేడా పడుతుందేమో. నెమ్మదిగా వెళ్ళడం వల్ల చాలా అంటే మనం జీవితంలో మన చిన్న చిన్న గండాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీ ఇష్ట దైవాన్ని మీరు పూజించుకోవాలి. లేదు బయటకు వెళ్ళేటప్పుడు దుర్గామాతను ఒక్కసారి మీరు మనసులో, ఎందుకంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారికి ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం వీళ్ళ మీద ఎప్పుడు ఉంటుందండి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. మీరు ఇదేనే కాదు, మీరు ఏ పనైనా మొదలు పెట్టండి. మరి ముఖ్యంగా విద్యార్థులు ఎగ్జామ్స్‌కి వెళ్తున్నప్పుడు కానీ, కాలేజీ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఎప్పుడు కూడా మీరు ఆ దుర్గామాతని ఎప్పుడు కూడా మనసులో స్మరించుకున్నట్లయితే మాత్రం మీకు ఒక మంచి ధైర్యం వస్తుంది. జీవితంలో మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పం అనేది వస్తుంది. అలాగే మీరు మీ ఆలోచనలో తీరు కూడా చాలా మారుతుందండి. అందుకే దుర్గాదేవిని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోండి విద్యార్థులు మరీ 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 ముఖ్యంగా. అలాగే ఈ బయట ప్రయాణాలు, వాహనాల మీద ప్రయాణాలు చేసిన వాళ్ళు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు, అమ్మ తల్లి దుర్గమ్మ ఈరోజు మాకు ఎలాంటి కష్టం రాకుండా, మాకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చేటట్టు చూడు తల్లి అని మీరు ఒక్కసారి మనసులో కానీ మీరు స్మరించుకున్నట్లయితే మాత్రం ఆ రోజంతా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఒక్క విషయమే కాదు, మనకి జరగవలసినటువంటి పనులు కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బులు కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగంలో ఉన్నటువంటి చిన్న చిన్న అసమర్థతలు, ఇబ్బందులు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్న దగ్గర, అది నదీ ప్రవాహక ప్రాంతాలు అవ్వచ్చు, చెరువులు అవ్వచ్చు, సముద్రాలు అవ్వచ్చు, ఏదైనా సరే నీరు ప్రవహించే దగ్గర, అది స్విమ్మింగ్ పూల్ దగ్గర అయినా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా నీరు అనేది ఆకర్షిస్తుంటది. అంటే నీటి దగ్గర ఎప్పుడు కూడా చెడు తాలూకా మీరు ఎప్పుడైనా సరే బాగా గమనిస్తుండండి. మనకి ఏదైనా సరే నీరు దగ్గర కానీ, అగ్ని దగ్గర కానీ, అలాగే విద్యుత్ దగ్గర కానీ, ఇలాంటి వాటి దగ్గర ఎక్కువగా చెడు తాలూకా ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అవి మనల్ని ఎక్కువగా ఆకర్షిస్తుంటాయి. మనకి తెలియకుండానే మనం చెరువులోకి కానీ, నదిలోకి కానీ అలా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంటాం. చాలామంది చెప్తుంటారు, చాలా సరదాగా ఆడుతూ పాడుతూ ఉన్నారండి, అప్పటికప్పుడే తను చెరువులో పడిపోయారండి మా కళ్ళ ముందే అంటుంటారు. అంటే ఆ చెడు అనేది మనల్ని లోపలికి పిలుస్తూ ఉంటుంటుందండి.
మనల్ని ఎప్పుడు కూడా ఆకర్షిస్తుంటది. ఆ చెడు అనేది మనల్ని ఆ నీటి దగ్గరికి మనకి ఎళ్ళలేం. అంటే మా అబ్బాయికి అసలు ఆ నీరంటేనే భయమండి. కానీ ఆ నీటి దగ్గరికి ఎందుకెళ్ళాడో మాకు తెలీదండి. మీ అబ్బాయి ఎళ్ళలేదమ్మా. అక్కడ ఉన్నటువంటి దుష్ట శక్తులు, అక్కడ ఉన్నటువంటి చెడు అనేది, అక్కడ ఉన్నటువంటి నెగెటివ్ అనేది ఏదైతే ఉందో అది మనిషిని ఆకర్షించి తనలోని తీసుకువెళ్ళిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు నేను చెప్తున్నాను, శతభిష నక్షత్రం వారు మీరు ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు దర్శించుకోండి. ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడే కాదు, లేదంటే ఇంట్లో ఉన్నప్పుడే కాదు, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ అనిపించినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒక్కసారి మనసులో ఆరాధించుకోండి, ప్రార్థించుకోండి, మనసారా పూజించుకోండి. మీకు ఏదైతే పనులు అవ్వట్లేదో, చిన్న చిన్న ఆటంకాలున్నా, లేదంటే ఏమైనా చిన్న చిన్న గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశాలుంటాయి. ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాలు అన్ని చిక్కుముడులన్నీ కూడా విడిపోతాయి. మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఒక 5 వారాలు వెళ్ళి చూడండి. దాని తాలూకా ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది శతభిష నక్షత్రం వాళ్ళకి. అలాగే ఈ పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు అగ్ని విషయంలో, అది ఇంట్లో మన స్టవ్ దగ్గర దగ్గర నుంచి మనం బయట పనిచేస్తున్నటువంటి ఫ్యాక్టరీలు అవ్వచ్చు, లేదంటే ఏ విషయమైనా సరే అగ్ని మరియు విద్యుత్తు ఈ రెండింటి దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎప్పుడైనా సరే బయటకి వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే మీకు ఏదైనా సరే ఆ రోజంతా మనసు ఏమి బాగోలేదనుకుంటే మీరు ఎక్కడ ప్రయాణాలన్నీ ఆఫ్ చేసి ఇంట్లోనే హ్యాపీగా ఉండండి. మీకు సిక్స్త్ సెన్స్ అనేది చాలా బాగా పనిచేస్తుంటుంది పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. మీకు ఆ రోజు మనసంతా బాగోలేదు, నేను వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, ఈరోజు అయినా సరే మీరు బలవంతంగా వెళ్ళిన రోజు మీకు ఏదో ఒక అపాయం అనేది జరుగుతుంది. నేను అనుకున్నాను ముందే ఈరోజు బయలుదేరకూడదని, అయినా సరే బయలుదేరి నాకు ఈరోజు ఇలా జరిగిందని ఎన్నో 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 సార్లు మీ జీవితంలో జరిగి ఉంటాయి. అందుకని మీకు ఏ రోజైనా సరే నాకు ఈ రోజు అసలు ఏమీ బాగోలేదు, నాకు బయటకు వెళ్ళడానికి ఇష్టం లేదు అనుకునేటప్పటికల్లా మీరు ఆ రోజు ఎంత పనున్నా సరే ఇంట్లోనే ఉండిపోండి. ఏ రోజైనా సరే మరుసటి రోజు మీ పనులన్నిటి కూడా చాలా చక్కగా పనులన్నీ కూడా పెండింగ్ పెట్టుకొని ఆ పనులన్నీ కూడా మీకు మనసు అంతా బాగున్నప్పుడు ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా, ఎందుకంటే మన సిక్స్త్ సెన్స్ మనకి ఇప్పుడు కూడా చెప్తుంటుంది. చాలా సార్లు, చాలా సార్లు మన విషయాలు చూసాం. అది డబ్బుల విషయంలో, డబ్బులు ఇచ్చే విషయంలో, మన ఇంట్లో ఫ్యామిలీలోని మనం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పని జరగదు అని మీ మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఆ పని కూడా జరగదు. ఎందుకంటే మీకున్నటువంటి ద్వాదశ రాశుల్లోని అలాగే మీకున్నటువంటి ఈ ఎవరికైనా సరే మనం చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల్లో మరీ ముఖ్యంగా కుంభరాశి, అలాగే శతభిష పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకు ఉన్నటువంటి సిక్స్త్ సెన్స్ అనేది ఎవ్వరికి ఉండదు. అలాగే మంచి మనసు, ఏదైనా పని తలపెడదామన్నా, లేదంటే వీళ్ళ చేత్తో ఎవరికైనా సరే ఒక రూ. 10 ఇచ్చారంటే వాళ్ళకి ఒక రూ. 100 వచ్చే అవకాశం. అంత చెయ్యి కూడా అంత మంచి మనసు ఉంటుంది. అంత వీళ్ళ మంచి మనసు కూడా అంత చక్కగా ఉంటుంది. కాబట్టి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మీకు అవకాశం ఉంటే ఏ రోజైనా, అది మంగళవారమైనా కాదు, సోమవారం దగ్గర నుంచి ఆదివారం దాకా మీరు ఏ రోజైనా సరే భగవంతుడి దగ్గరికి దర్శనం చేసుకోవడం వెళ్ళండి. ఇంటిల్లిపాది కూడా వెళ్ళి మీకు అవకాశం ఉంటే మాత్రం అభిషేకం చేయించుకోండి. అలాగే మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనుకున్న భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మనం ఇలాంటి చిన్న చిన్న గండాల నుంచి, ప్రమాదాల నుంచి మనం బయటపడడానికి చాలా అద్భుతమైనగా మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.